నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరంటే గిట్టని వాళ్ళు మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజ చేస్తున్నాడు. ముఖ్యంగా మార్చ్ ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీలలో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోని చూడండి. అదేవిధంగా మీ శత్రువు పైన విజయం సాధించి మీ లైఫ్లో శుభ ఫలితాలను పొందటానికి చేసుకోవలసినటువంటి దేవతారాధనతో పాటుగా ముఖ్యమైన పరిహారాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులు చురుకుదనం, సమతుల్యతను స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించటం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా ఈ వృషభ రాశి వాళ్ళు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఎటువంటి పనిని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎదుటి వాళ్ళను జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగేటటువంటి తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే గనుక ఏ పని అయినా సరే తేలికగా చేసేయగలిగేటటువంటి సామర్థ్యత కలిగినటువంటి వాళ్ళు వృషభ రాశి వ్యక్తులు. ఏ సమస్యనైనా కూడా చాకచక్యంగా పరిష్కరించే సమర్థులు. వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాలలో చూసినట్లయితే ఉద్యోగాలలో సహ ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురి అవుతారు. ఎందుకంటే అది మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏకాగ్రత అనేది కొన్నిసార్లు కోల్పోవడం వల్ల ఇలా జరుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రభుత్వ సంబంధితమైన పనులు, మార్కెటింగ్, ట్రావెలింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, designing, interior designing, cinema రంగం, రాజకీయ రంగాలపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది కలిగి ఉంటారు. ఉద్యోగాలపైన వృషభ రాశి వ్యక్తులు దృష్టి పెట్టలేకపోతారు. ఆరోగ్యం విషయంలో ఈ రాశి వ్యక్తులకు వ్యాయామం, నడక, మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల మంచి ఆరోగ్యాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు వాళ్ళను అందరూ గమనించాలని ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు.
దీని వలన అనవసరమైన పనులను చేస్తూ అప్పుడప్పుడు చిక్కుల్లో పడుతూ ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులు చేయడం కారణంగా, వాళ్లకు సహాయం చేయడం కారణంగా వీళ్లకు వీళ్ళ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అనేవి వచ్చి పడతాయి. కాబట్టి మీరు మీ సొంత వారి కోసమే పనులను చెయ్యండి. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకోవడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో వృషభ రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మికమైన ఖర్చులకు మీరు దూరంగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని సమాచారంతో కూడిన నిర్ణయాలను మీరైతే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని మీరు ఆచితూచి ఖర్చు చేయాలి. అయితే ఈ వీడియోలో మొదటిలో చెప్పినట్టుగా ఈ వృషభ రాశి వాళ్లకు మీ మీద మీ శత్రువు తాంత్రిక పూజలు చేస్తున్నాడు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మీరు ఒక కన్నేసి ఉంచండి. వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ మీద తాంత్రిక పూజలు చేసేది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్ళతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకైతే అంత మంచిది. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచే జరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను మీరు అనుకూల అంశాలుగా మార్చుకోవడం కోసం మీ మీదకొచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడం కోసం మీరు చేయవలసిన పరిహారం మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. శనగలను బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీంతో పాటుగా ఐదు మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, జన్మదోషాలు అన్నీ తొలగిపోతాయి. చూశారు కదా, ఇక మీదట మీరు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అని. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మేము చేసే వీడియోస్ మీకు ముందుగా తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. Thank you.